ఆది ఆంధ్ర దళిత ఉద్యమం. దళిత అను పదం దల్ అను పదం నుండి ఉద్భవించింది. అయితే దల్ అనే పదం ఏ భాషా పదం? మరాఠీ భాష. ఆధునిక భారతదేశ చరిత్రలో బ్రాహ్మణాధిపత్యానికి వ్యతిరేకంగా దళిత వర్గాల కోసం గళమెత్తి ఉద్యమాలను నిర్వహించిన మొదటి వ్యక్తి ఎవరు? జ్యోతిరావు బాపులే. భారతదేశంలో దళితులను గురించి పరిశోధన చేసిన గొప్ప సామాజిక శాస్త్రవేత్త ఎవరు? జేహెచ్ హడ్సన్. మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజంను ఎప్పుడు స్థాపించాడు? 1874. ఆది ద్రావిడ మహాసభ ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1890. ఆది ద్రావిడ మహాసభ ఏర్పడినప్పుడు దానిని ఏ పేరుతో పిలిచేవారు? పరయ మహాసభ. ఆంధ్రలో ప్రారంభమైన దళిత ఉద్యమం పేరు ఏమిటి? ఆది ఆంధ్ర ఉద్యమం. ఆంధ్ర తెలంగాణలో దళిత ఉద్యమాలను ప్రారంభించినది ఎవరు? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. తమిళనాడులో దళిత ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు? అయోతిదాస్. కేరళలో దళిత ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? అయ్యం కాశీ. 1890లో మద్రాసులో ఆది ద్రావిడ మహాసభ పేరిట జరిగిన మహాసభలో దళితులు తమను సామాజికంగా గుర్తించాలని అప్పటి భారత రాజ్య వ్యవహారాల కార్యదర్శి అయిన ఎవరికి విన్నవించారు? మామ్గెట్. ఆది ఆంధ్ర దళిత ఆత్మగౌరవ ఉద్యమాలకు కేంద్రం ఏది? హైదరాబాద్. భాగ్యరెడ్డి వర్మ 1888 1939. మాదిరి భాగ్యరెడ్డి వర్మ హైదరాబాదులో ఎప్పుడు జన్మించాడు? 1888 మే 22. మాదిరి భాగ్యరెడ్డి వర్మ తల్లిదండ్రులు ఎవరు? రంగమాంబ, వెంకయ్య. మాదిరి భాగ్యరెడ్డి వర్మ విద్యకు ఆర్థికంగా సహాయం చేసింది ఎవరు? రావిచెట్టు రంగారావు. మాదిరి భాగ్యరెడ్డి దళితులకు చేసిన సేవలకు గాను ఆర్య సమాజం వర్మ అనే బిరుదును ఎప్పుడు ఇచ్చింది? 1913లో. మాదిరి భాగ్యరెడ్డి వర్మ 1888 1939. మాదిరి భాగ్యరెడ్డి వర్మ క్రీస్తు శకం 1888 మే 22 తేదీన హైదరాబాద్లో మాదిరి వెంకయ్య రంగమాంబ దంపతులకు జన్మించాడు. ఇతను రావిచెట్టు రంగారావు ఆర్థిక సహాయంతో విద్యాభ్యాసం చేశాడు. తెలుగు, కన్నడ, మరాఠీ, తమిళ, ఇంగ్లీష్, ఉర్దూ భాషలలో అనర్గళంగా ప్రసంగించగల పాండిత్యాన్ని సంపాదించాడు. ఇతని అసలు పేరు మాదిరి భాగయ్య. 1913లో బాజీ కృష్ణారావు ప్రేరణతో ఆర్య సమాజంలో చేరి జంజం ధరించాడు. వర్మ అనే పేరును స్వీకరించాడు. ఇతను ఏర్పాటు చేసిన సంస్థలు: 1. జగన్ మిత్ర మండలి. దీనిని 1906లో హైదరాబాద్లో స్థాపించాడు. 2. మన సంఘం. దీనిని 1911లో స్థాపించాడు. 3. Adi Hindu social service league. దీనిని 1922 స్థాపించాడు. గాంధీ, అంబేద్కర్ల కంటే ముందుగానే రాష్ట్ర స్థాయిలో భాగ్యరెడ్డి వర్మ దళితుల కోసం కృషి చేశాడు. 1917 మొదటి దళిత మహాసభ లేదా పంచమ సదస్సు మైలవరం రాజా నాటక మందిరం విజయవాడలో ఏర్పాటు చేయబడినది. ఈ సభను ఏర్పాటు చేసింది గూడూరు రామచంద్రరావు. దీనికి అధ్యక్షత వహించినది భాగ్యరెడ్డి వర్మ. ఈ సభ తీర్మానం దళితులను ఆది హిందువులుగా గుర్తించాలి. ఆంధ్రదేశంలో దళిత ఉద్యమానికి ఆద్యుడు మాదిరి భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మ భాగ్యనగర్ పత్రికను స్థాపించాడు. అయితే తర్వాత ఈ పత్రిక పేరును ఆది హిందూగా మార్చబడింది. 1930లో లక్నోలో జరిగిన అఖిల భారత ఆది హిందూ సమావేశానికి భాగ్యరెడ్డి వర్మ అధ్యక్షత వహించాడు. ఈ సమావేశంలో లండన్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశానికి దళితుల తరపున బిఆర్ అంబేద్కర్ను ఎంపిక చేశారు. భాగ్యరెడ్డి వర్మ 1939 ఫిబ్రవరి 18న మరణించాడు. ఆంధ్రలో ఆది ఆంధ్ర సదస్సులు జరిగిన సంవత్సరం, జరిగిన స్థలం, ఏర్పాటు చేసిన వ్యక్తి, అధ్యక్షుడు. జరిగిన సంవత్సరం 1917. పంచమ సదస్సు జరిగిన స్థలం మైలవరం రాజా నాటక మందిరం, విజయవాడ. ఏర్పాటు చేసిన వ్యక్తి గూడూరు రామచంద్రరావు. అధ్యక్షుడు భాగ్యరెడ్డి వర్మ. నోట్: ఈ సదస్సులో దళితులను పంచములకు బదులుగా ఆది ఆంధ్ర అని పిలవాలని తీర్మానించారు. 1919 జరిగిన స్థలం మచిలీపట్నం, కృష్ణా జిల్లా. ఏర్పాటు చేసిన వ్యక్తి చిలుకూరి వెంకటస్వామి. అధ్యక్షుడు భాగ్యరెడ్డి వర్మ. 1920 జరిగిన స్థలం గుడివాడ. ఏర్పాటు చేసిన వ్యక్తి సుండ్ర వెంకయ్య. అధ్యక్షుడు భాగ్యరెడ్డి వర్మ. 1922 జరిగిన స్థలం ఏలూరు. ఏర్పాటు చేసిన వ్యక్తి నరాలశెట్టి దేవేంద్రుడు. అధ్యక్షుడు భాగ్యరెడ్డి. 1925 జరిగిన స్థలం అనంతపురం. అధ్యక్షుడు భాగ్యరెడ్డి వర్మ. 1926 జరిగిన స్థలం వెంకటగిరి, నెల్లూరు జిల్లా. ఏర్పాటు చేసిన వ్యక్తి కమతం షణ్ముగం. అధ్యక్షుడు నరాలశెట్టి దేవేంద్రుడు. 1938 జరిగిన స్థలం తాళ్లరేవు, తూర్పుగోదావరి జిల్లా. ఏర్పాటు చేసిన వ్యక్తి ఉండ్రు సుబ్బారావు. అధ్యక్షుడు భాగ్యరెడ్డి వర్మ. తొలి జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు 1921 అమలాపురం, తూర్పుగోదావరి. అధ్యక్షుడు ఉండ్రు తాతయ్య. మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఏ కులస్తుడు? మాల. జగన్ మిత్ర మండలిని భాగ్యరెడ్డి వర్మ హైదరాబాద్లో ఎప్పుడు స్థాపించాడు? 1906. జగన్ మిత్ర మండలి 1906 లక్ష్యాలు: వాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం దళిత ప్రజలను సంఘటితపరచడం. 2. దళితులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సామాజిక ఆధిపత్యం సాధించడం. 3. బ్రాహ్మణీయ హిందూ భావజాలంను విమర్శించడం. మన సంఘంను భాగ్యరెడ్డి వర్మ ఎప్పుడు స్థాపించాడు? 1911.
మన సంఘం 1911 యొక్క లక్ష్యాలు: 1. దళితులను మత్తు పానీయాలు, మాంసాహారం భుజించకుండా చూడటం. 2. దళితులలో బాల్య వివాహాలను వ్యతిరేకించడం, దళిత పిల్లలలో విద్యా వ్యాప్తిని పెంపొందించడం. 3. దళితులలో ఉన్న బీసీవీని, జోగిని వంటి దురాచారాలను నిర్మూలించడం. మాదిరి భాగ్యరెడ్డి వర్మ బౌద్ధమత ప్రభావంతో జీవరక్ష ప్రచారక మండలి ఎప్పుడు ఏర్పాటు చేసి బక్రీద్ సందర్భంలో కూడా గోవధను నిషేధిస్తున్నట్లుగా నిజాం చే ఫర్మానాను జారీ చేయించాడు? 1915. ఆంధ్ర ప్రాంతంలో దళిత ఉద్యమం ఎప్పుడు ప్రారంభం అయినది? 1917. భారతదేశానికి మూలవాసులు దళితులు అని వారిని ఇక నుండి ఆది ఆంధ్రులు అని పిలవాలని పిలుపునిచ్చింది ఎవరు? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. 1930లో లక్నోలో జరిగిన అఖిల భారత ఆది హిందూ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. 1930 లక్నోలో జరిగిన సమావేశంలో దళితుల తరపున లండన్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాలకు ఎవరిని పంపించాలని భాగ్యరెడ్డి వర్మ ప్రతిపాదించాడు? అంబేద్కర్. మొట్టమొదటి ఆది ఆంధ్ర పరపతి సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు? 1922. భాగ్యరెడ్డి వర్మ కుమారుడు ఎవరు? గౌతమ్. 1925లో హైదరాబాదులో ప్లేగు వ్యాధి సంభవిస్తే ఎవరి నేతృత్వంలో వాలంటరీ దళాలతో వైద్య సేవలు అందించారు? భాగ్యరెడ్డి వర్మ. ఆది హిందూ కళాకారుల యొక్క చిత్ర శిల్ప కళా ప్రదర్శనను రెసిడెన్సీ బజారులో ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1925. భాగ్యరెడ్డి వర్మ మొదటగా భాగ్యనగర్ అనే పేరుతో పత్రికను స్థాపించాడు. అయితే ఆ పత్రిక పేరును ఆది హిందూగా ఎప్పుడు పేరు మార్చారు? 1937. భాగ్యరెడ్డి వర్మ స్వయంగా 1910 నుండి 1920 మధ్య కాలంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో ఎన్ని ఆది హిందూ పాఠశాలలను స్థాపించాడు? 26. ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ను స్థాపించినది ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఎప్పుడు మరణించాడు? 1939 ఫిబ్రవరి 18. ఆది ఆంధ్ర సభలు లేదా సమావేశాలు. ఆంధ్రలో మొదటి పంచమ లేదా దళిత సదస్సు ఎప్పుడు జరిగింది? 1917 నవంబర్ 5, 6 తారీఖుల్లో. ఆంధ్రాలో మొదటి పంచమ దళిత సదస్సు 1917లో ఎక్కడ జరిగింది? మైలవరం రాజా నాటక మందిరం, విజయవాడ. ఆంధ్రలో మొదటి పంచమ దళిత సదస్సు 1917ను ఏర్పాటు చేసింది ఎవరు? గూడూరు రామచంద్రరావు. ఆంధ్రలో మొదటి పంచమ దళిత సదస్సు 1917కు అధ్యక్షుడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. 1917 నవంబర్ 4 నుండి 6 వరకు ఆంధ్రలో జరిగిన పంచముల సదస్సులో దళితులకు పంచములు అనే పదాన్ని వాడరాదని, దానికి బదులు ఆంధ్రలో ఏ పదాన్ని వాడాలని సూచించింది? ఆది ఆంధ్ర.
ఏ పదాన్ని వాడాలని సూచించారు? ఆది ఆంధ్ర అనే పదాన్ని వాడాలని సూచించారు. రెండవ ఆది ఆంధ్ర సదస్సు ఎప్పుడు జరిగింది? 1919. రెండవ ఆది ఆంధ్ర సదస్సును ఏర్పాటు చేసింది ఎవరు? చిలుకూరి వెంకటేశ్వర స్వామి. రెండవ ఆది ఆంధ్ర సదస్సుకు అధ్యక్షుడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. రెండవ ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? మచిలీపట్నం. మూడవ ఆది ఆంధ్ర సదస్సు ఎప్పుడు జరిగింది? 1920. మూడవ ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? గుడివాడ. మూడవ ఆది ఆంధ్ర సదస్సును ఏర్పాటు చేసింది ఎవరు? సుండ్రు వెంకయ్య. మూడవ ఆది ఆంధ్ర సదస్సుకు అధ్యక్షుడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. నాలుగవ ఆది ఆంధ్ర సదస్సు ఎప్పుడు జరిగింది? 1922. నాలుగవ ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? ఏలూరు. నాలుగవ ఆది ఆంధ్ర సదస్సును ఏర్పాటు చేసింది ఎవరు? నరాలశెట్టి దేవేంద్రుడు. నాలుగవ ఆది ఆంధ్ర సదస్సుకు అధ్యక్షుడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. 1925లో కుసుమ వెంకట్రామయ్య, నూతక్కి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? గుంటూరు. 1925లో అనంతపురంలో ఆది ఆంధ్ర సదస్సు ఎవరి అధ్యక్షతన జరిగింది? భాగ్యరెడ్డి వర్మ. 1926లో ఆది ఆంధ్ర సదస్సు నరాలశెట్టి దేవేంద్రుడు అధ్యక్షులుగా, కమతం షణ్ముగం ఆహ్వాన కమిటీ చైర్మన్గా ఎక్కడ జరిగింది? నెల్లూరు జిల్లా వెంకటగిరి. తొలి జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు ఎప్పుడు జరిగింది? 1921. తొలి జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? అమలాపురం, తూర్పుగోదావరి జిల్లా. తొలి జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు తూర్పుగోదావరి లేబర్ కమిషనర్ గోపాలరావు నాయుడు సహకారంతో ఎవరి అధ్యక్షతన జరిగింది? ఉండ్రు తాతయ్య. 1926లో పెదవీరస్వామి అధ్యక్షతన జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? నరసాపురం తాలూకా నేరుల్లిపాలెం. అరిగే రామస్వామి. దళిత ఉద్యమ నాయకులలో ఒకరైన అరిగే రామస్వామి సునీతా బాల సంఘం అనే పేరుతో సికింద్రాబాద్ కమ్మనగూడలో ఒక దళిత సంఘాన్ని స్థాపించాడు. మద్యపానం లేకుండా చేయడం, జోగిని వంటి సాంప్రదాయాలను రూపుమాపడం ప్రధాన లక్ష్యంగా ఈ సంఘం పనిచేసింది. సురవరం ప్రతాపరెడ్డి ప్రచురించిన గోల్కొండ కవుల సంచికలో స్థానం పొందిన ఏకైక దళిత కవి అరిగే రామస్వామి. ఆది ఆంధ్ర ఉద్యమ విద్యా సంస్థలు. 1922లో పొన్నమండ తూర్పుగోదావరి జిల్లాలో దళితుల కోసం పాఠశాలలను స్థాపించింది ఎవరు? ఉండ్రు తాతయ్య. పొన్నమండ గ్రామం తూర్పుగోదావరి జిల్లాలోని దళిత పాఠశాలలో బోధించడానికి అగ్రవర్ణ విద్యావంతులు తిరస్కరించగా ఎక్కడ నుండి ఉపాధ్యాయులను రప్పించి ఉండ్రు తాతయ్య పాఠశాలలను నడిపించాడు? బర్మా. ఉండ్రు తాతయ్య ఆది ఆంధ్ర పరపతి సంఘాన్ని ఎప్పుడు స్థాపించాడు? 1922. 1930లో కందికుప్పలో దళిత పాఠశాలలను స్థాపించినది ఎవరు?
బొజ్జ అప్పలస్వామి. జ్వాలా రంగస్వామి అనే దళిత విద్యావంతుడు తన భార్య జ్వాలా రంగమ్మతో ఎక్కడ పాఠశాలలను స్థాపించారు? 1 పాలచర్ల, 2 రాముడుపాక, 3 కొండమూరు, 4 రామదాసుపేట. రామచంద్రాపురంలో లక్ష్మీ పారిశ్రామిక శిక్షణ ITI పాఠశాలను స్థాపించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. ఆంధ్రలో మొట్టమొదటి దళిత హాస్టల్ను 1928లో మండపేటలో స్థాపించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. జ్వాలా రంగస్వామి బిరుదులు: 1 సేవాదురంధర, 2 ఆది ఆంధ్ర మహాత్మా. నిమ్న జాతుల చరిత్ర అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. వీరభారతి, జై భీమ్ అనే పత్రికలను స్థాపించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. బాపూజీ హరిజన హాస్టల్లో 1936లో రాజోలులో స్థాపించినది ఎవరు? బాపూజీ హరిజన హాస్టల్ను 1936లో రాజోలులో స్థాపించింది పాండు లక్ష్మణస్వామి. గాంధీ హాస్టల్ను రాచర్లపేటలో స్థాపించినది ఎవరు? పచ్చిపాల రామస్వామి. ఆది ఆంధ్ర పరపతి సంఘాలు మద్రాసు ప్రెసిడెన్సీలో లేబర్ డిపార్ట్మెంటల్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1920. దళితులకు ఆర్థిక సహాయం అందించిన మొదటి ఆది ఆంధ్ర ఉద్యమ నాయకుడు ఎవరు? ఉండ్రు తాతయ్య. మొట్టమొదటి ఆది ఆంధ్ర పరపతి సంఘాన్ని 1922లో స్థాపించినది ఎవరు? ఉండ్రు తాతయ్య. ఆది ఆంధ్ర పరపతి సంఘానికి 1922 అధ్యక్షుడు ఉండ్రు తాతయ్య కాగా కార్యదర్శి ఎవరు? గొల్లా చంద్రయ్య. బర్మా రంగూన్ నుండి నిధులు తెచ్చి దళితులకు ఉపకార వేతనాలు, స్వల్ప వడ్డీకి రుణాలు ఇచ్చింది ఎవరు? ఉండ్రు తాతయ్య. ఆది ఆంధ్ర పరపతి సంఘాన్ని 1922లో అప్పటి జిల్లా సహాయక లేబర్ కమిషన్ అయిన ఎవరి సహాయక సహకారాలతో ఉండ్రు తాతయ్య స్థాపించాడు? తలారి గోపాలరావు నాయుడు. కార్మిక పరపతి సంఘంను 1922లో చర్లపల్లిలో స్థాపించినది ఎవరు? గోడా వెంకన్న. దళితుల కోసం 1922లో 200 ఎకరాల పొలంను, 5 ఎకరాల నివాస స్థలంను కేటాయించినది ఎవరు? గొల్లా చంద్రయ్య. జ్వాలా రంగస్వామి. జ్వాలా రంగస్వామి భార్య రంగమ్మ. జ్వాలా రంగస్వామి తన భార్య రంగమ్మతో కలిసి దళితుల కోసం పాలచర్ల, రాయుడు పాక, కొండమూరు, రామదాసుపేటలో పాఠశాలలను స్థాపించారు. లక్ష్మీ పారిశ్రామిక శిక్షణ ITI పాఠశాలను రామచంద్రపురంలో స్థాపించాడు. ఆంధ్రలో తొలి దళిత హాస్టల్ను 1928లో మండపేటలో స్థాపించాడు. ఇతని బిరుదులు: 1 సేవాదురంధర, 2 ఆది ఆంధ్ర మహాత్మ. పత్రికలు వీరభారతి, జై భీమ్. ఇతను రచించిన గ్రంథం నిమ్న జాతుల చరిత్ర. ఆది ఆంధ్ర ఉద్యమ దేవాలయ ప్రవేశం. గాంధీజీ హరిజన సేవక్ సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు? 1932. ఆల్ ఇండియా అన్టచబిలిటీ లీగ్ను గాంధీజీ ఎప్పుడు స్థాపించారు? 1932. హరిజన్ అనే పత్రికను స్థాపించినది ఎవరు? గాంధీజీ.
1933 డిసెంబర్ 15 కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో సిద్ధాంతం అనే గ్రామంలో హరిజనుల దేవాలయ ప్రవేశానికి స్వయంగా నాయకత్వం వహించింది ఎవరు? గాంధీజీ. గాంధీజీ విజయవాడలో స్థాపించిన హరిజన సేవక్ సంఘానికి అధ్యక్షునిగా ఎవరిని నియమించారు? కాశీనాథుని నాగేశ్వరరావు. మద్రాసు శాసనసభలో దళితుల దేవాలయ ప్రవేశ తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసిన మొదటి అగ్ర కులస్తుడు ఎవరు? మాతేగంగరాజు. భాగ్యనగర పత్రికను స్థాపించినది ఎవరు? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. జై భీమ్, వీరభారతి పత్రికలను స్థాపించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. ఆది ఆంధ్ర పత్రికను స్థాపించినది ఎవరు? దిడ్ల పుల్లయ్య. నవజీవన పత్రికను స్థాపించినది ఎవరు? ఉండ్రు సుబ్బారావు. జీవనజ్యోతి పత్రికను స్థాపించినది ఎవరు? ఎం వెంకటరత్నం. సంఘం అభివృద్ధి అనే పత్రికను స్థాపించింది ఎవరు? ఎంఎల్ ఆదయ్య. సునీతా బాల సంఘంను స్థాపించింది ఎవరు? అరిగే రామస్వామి. సునీతా బాల సంఘంను ఎక్కడ స్థాపించారు? సికింద్రాబాద్, కమ్మనగూడ. దళిత కవులు గుర్రం జాషువా. గుర్రం జాషువా గుంటూరు జిల్లాలోని వినుకొండలో ఏ సంవత్సరంలో జన్మించారు? 1895. గుర్రం జాషువా బిరుదులు: 1 కవి కోకిల, 2 కవితా విశారద, 3 నవయుగ కవి చక్రవర్తి, 4 మధుకవి శ్రీనాథ. గుర్రం జాషువా రచనలు: 1 గబ్బిలం, 2 పరదౌసి, 3 ముంతాజ్ మహల్, 4 కాందిశీకుడు, 5 వీరాభాయ్, 6 నేతాజీ, 7 మసాఫరు. గుర్రం జాషువా తొలుత ఏ ఉద్యోగం చేశాడు? ఉపాధ్యాయుడు. కవిత కోసం నేను పుట్టాను, కాంతి కోసం కలం పట్టాను అన్న కవి గుర్రం జాషువా. గుర్రం జాషువా వ్యాఖ్యానాలు: వాటి దళితుడి రెక్కల కష్టం మీదనే అందరూ ఆధారపడుతున్నారు. దళితుడే లేకపోతే త్రిమూర్తులకు కూడుండదు. 2 నిమ్న జాతి వారి కన్నీటి మబ్బులు పిడుగుల్లాగా దేశాన్ని కాల్చివేస్తుందని గుర్తించిన గుజరాత్ ముసలిశెట్టి గాంధీ రాట్నం అనే చేతికర్రను చేతబూనాడు. 3 4 పడగల చతుర్వర్ణ వ్యవస్థ హైందవ నాగరాజు దళితుడిని చూసి బుసలు కొడుతుంది. బోయి భీమన్న. బోయి భీమన్న ఎక్కడ జన్మించాడు? మామిడి కుదురు, తూర్పుగోదావరి. బోయి భీమన్న బిరుదులు ఏమిటి? మహాకవి. బోయి భీమన్న రచించిన ఏ గ్రంథానికి గాను 1975లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? గుడిసెలు కాలిపోతున్నాయి. బోయి భీమన్న రచనలు: 1 ద్వీపశిఖ, 2 హరికేన్ లైట్, 3 ఒంటి ద్వీపం, 4 అనంతతత్వంలోనికి, 5 శివాలికలు, 6 మానవుని మరో మజిలీ, 7 పాలేరు, 8 దేవసభ. ఆధునిక ఆంధ్రదేశంలో దళిత కవులుగా గుర్తింపు పొందినవారు: 1 శ్రీశ్రీ, 2 ఆత్రేయ, 3 గద్దర్, 4 కత్తి పద్మారావు, 5 జి కళ్యాణిరావు. శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ. శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ ఏ సంవత్సరంలో జన్మించారు? 1910. 1950లో మహాసభ.
శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ ఏ సంవత్సరంలో జన్మించారు? 1910. 1950లో మహాప్రస్థానంను రచించినది ఎవరు? శ్రీశ్రీ. మహాప్రస్థానం అంటే గొప్ప ప్రయాణం. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు అంటూ అభ్యుదయ కవిత్వాన్ని రాసిన వారు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ మహాప్రస్థానంలోని ముందు మాట గల పేరు యోగ్యతాపత్రం. ఖడ్గ సృష్టి కావ్యాన్ని ఎవరు రాశారు? శ్రీశ్రీ. శ్రీశ్రీ ఈ కోవకు చెందిన కవిగా సుప్రసిద్ధుడు, అభ్యుదయ కవి. శ్రీశ్రీ బిరుదు మహాకవి. ఈ నాగరిక తారణ్యవాసం భరించలేను అన్న కవి ఎవరు? శ్రీశ్రీ. తెలుగు వైర లేవరా దీక్షభూని సాగర్ అని అల్లూరి సీతారామరాజు చిత్రంలో పాట రాసిన కవి ఎవరు? Sri Sri. Previous practice bits. Adi Hindu social service లీగ్ను నెలకొల్పినవాడు? Answer Bhagyareddy Varma. దళిత చైతన్యమును ప్రచారం చేయుటకు సహపంక్తి భోజనములను ప్రోత్సహిస్తూ మరియు బౌద్ధ మతమును ప్రచారం చేసినది ఎవరు? ఆన్సర్ భాగ్యరెడ్డి వర్మ. ఆది ఆంధ్ర ఉద్యమ కాలంలో దేవాలయ ప్రవేశ ఉద్యమం ఎక్కడ జరిగింది? ఆన్సర్ సిద్ధాంతము. ఈ క్రింది వారిలో ఎవరి చేత జై భీమ్ వార్తాపత్రిక ప్రచురించబడింది? ఆన్సర్ జల రంగస్వామి. హరిజన అభ్యున్నతి కృషి మీద మహాత్మా గాంధీ హైదరాబాదును ఏ రోజున సందర్శించాడు? ఆన్సర్ 9/3/1934. ఆంధ్రాలో ప్రారంభమైన దళిత ఉద్యమం పేరు ఏమిటి? ఆది ఆంధ్ర ఉద్యమం. జగన్ మిత్ర మండలిని భాగ్యరెడ్డి వర్మ హైదరాబాద్లో ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ 1906. భాగ్యరెడ్డి వర్మ మొదటగా భాగ్యనగర్ అనే పేరుతో పత్రికను స్థాపించాడు. అయితే ఆ పత్రిక పేరుని ఆది హిందూగా ఎప్పుడు పేరు మార్చారు? 1937లో. ఆంధ్రలో మొట్టమొదటి దళిత హాస్టల్ను 1928లో మండపేటలో స్థాపించినది ఎవరు? జ్వాలా రంగస్వామి. బర్మా రంగూన్ నుండి నిధులు తెచ్చి దళితులకు ఉపకార వేతనాలు, స్వల్ప వడ్డీకి రుణాలు ఇచ్చింది ఎవరు? ఉండ్రు తాతయ్య.